ఇదిగో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ రావడం జరిగింది. మరొక అప్డేట్, మరి ఒక దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది తిరుమలలోని పండగ పూట. పండగ పూట తిరుపతిలో వరుస ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. తిరుపతి జిల్లాలోని బాక బాకర బాకరాపేట ఘాట్ రోడ్లో అనమాట ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు ఆర్టీసీ బస్సులు ఏకంగా ఒకదానికొకటి ఢీకొట్టుకున్నాయి. ఈ ప్రమాదంలో ముప్పై మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను తిరుపతిలోని రుయా ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం గురించి తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపడుతూ ఉన్నారు. రెండో ఘాట్ రోడ్లో ఆర్టీసీ ప్రమాదం కూడా జరిగింది. సో మొత్తంగా ఇలా చూసుకుంటే ఏకంగా ఎంత ఇన్ని ప్రమాదాలు వరుసగా తిరుమలలో పండగ పూట వరుసగా మూడు ప్రమాదాలు అయితే చోటు చేసుకున్నాయన్నమాట. ఒక పక్కనేమో రెండు బస్సులు గుద్దుకోవడం, ఒకటేమో ఆర్టీసీ బస్సు లోయలో అంటే ఇక్కడ గుద్దుకోవడం, టర్నింగ్ను గుద్దుకోవడం, మరో పక్కన కౌంటర్లో అగ్ని ప్రమాదం జరగడం, ఇలా తిరుమలలో పండగ పూట మూడు వరుసగా మూడు ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఒక్కసారిగా భక్తులు అయితే భయాందోళనకు అయితే గురవుతున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.